హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, దీపావళికి భారీగా సెలవులు ప్రకటించిన తెలంగాణ సర్కారు, ముఖ్యంగా రాష్ట్రాలు అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత నెలలోనే విద్యార్థులకు మనకు సెలవులు అనేది భారీగా రావడం జరిగింది, ఇటు ఉద్యోగులతో పాటు విద్యార్థులకు. ఎందుకంటే దసరా సెలవులు అయితే ఎంజాయ్ చేసిన విద్యార్థులు ఇప్పుడు ఈ నెలలో కూడా భారీగా అయితే సెలవులు అయితే రానున్నాయన్నమాట. సో పండుగ సీజన్ సంబంధించి ఇప్పుడు త్వరలోనే దీపావళి అయితే ఉంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వరుసగా 3 రోజుల పాటు అయితే సెలవులు అయితే రానున్నాయన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు స్కూళ్ళకు శనివారం, ఆదివారం దీపావళి సెలవులు రానుందన్నమాట. దీంతో తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వరుసగా 3 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఒకటి శనివారం, దాంతో తర్వాత వచ్చేసి మనకు శనివారం 18 తారీఖు, ఆదివారం 19 తారీఖు, ఇక 20వ తారీఖు దీపావళి పండుగ. దీంతో వరుసగా సెలవులు అయితే రానున్నాయన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక ఈ వారంలో అక్టోబరు ముఖ్యంగా 11 రెండో శనివారం, తర్వాత 12 ఆదివారం కూడా 2 రోజులు సెలవులు వస్తున్నాయి కాబట్టి అయితే తర్వాత దీపావళికి కూడా మరో 2 రోజులు అక్టోబర్ 19, 20 కలిసి వస్తాయని చెప్పేసి కొన్ని విద్యాసంస్థలు కొందరు అయితే ఉద్యోగులకు అక్టోబర్ 18 కూడా శనివారి అంటే వారికి ధన త్రయోదశి కూడా సెలవులు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ నెల 14లో కూడా మరో సెలవు అయితే వస్తుంది. ఏదైతే ముఖ్యంగా బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల అంశం పైన ప్రభుత్వానికి సంబంధించి సాధించలేకపోయిందనే విధంగా హైకోర్టు సంబంధించి తీర్పుతో అయితే తెలంగాణ బంద్ అనేది ఒకటి రావడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద అయితే సో సెలవులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చాయన్నమాట.